నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, ప్రస్తుతం అభ్యర్థి శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారి నుంచి మాట్లాడినారు. నేను 10 ఏళ్ల నుంచి నేను లోకల్ ఇక్కడ ఉన్నాను అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇక్కడే నివాసం ఉంటున్నా అని చెప్పి చెప్పాడు. మీరు 10 ఏళ్ళ నుంచి ఉంటున్నారు. అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబం 5 దశాబ్దాలుగా అనంతపూర్లోనే ఉంటుంది. మీరు ఆయనతో పోల్చుకోవడమే నవ్వినట్టు ఉంటుంది ప్రజలు కూడా. కానీ ఒకటి చెప్తున్నాను, మీ పార్టీలో మీ వెంట వస్తున్న వారు మీరు డబ్బు పెడితేనే వస్తున్నారు అనేది అనంతపురం ప్రజలకందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రచారంలో కానీ, అనంత వెంకటరామిరెడ్డి గారి వెంట తిరిగే వాళ్ళు కానీ, మేము మా పార్టీకి కమిట్మెంట్తో మా క్యాండిడేట్ మేము గెలిపించుకోవాలని చెప్పి మేము తిరుగుతున్నాము. అదేవిధంగా మీరు సీటు కొన్నారా లేదా అనేది మీకు సపోర్ట్ చేయని నాయకుల దగ్గర పోయి అడగండి, మీ కార్యకర్తలను అడిగితే వాళ్ళే చెప్తారు ఎవరు సీటు కొన్నారు, ఎవరు ఏం చేశారు అనేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్వచ్ఛందంగా అభ్యర్థిని అతను బలం చూసే క్యాండిడేట్ డిసైడ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ తెలుగుదేశంలో కొనడం అమ్మడం ముందు నుంచి అలవాటు ఉండే పద్ధతే వాళ్ళది. చంద్రబాబు నాయుడు గారు మీకు నేర్పించిన మొదటి విద్య అదే. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలను కొనిన్నది మీరే. ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్లకు సీట్లు అమ్ముకుంటా అనేది కూడా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి అమ్మడం కొనడం గురించి మీరు మాట్లాడడం కూడా వేస్ట్. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. మీరు కుర్చీ మడత పెట్టుకోవడం కూడా గ్యారంటీ.